హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా మష్రూమ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక ఉల్లిపాయ సన్న తరుగు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం మగ్గడానికి ముందే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇందులో కసూరి మేతి కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ మొత్తం కూడా నేను ఒక ప్యాకెట్ మష్రూమ్ మొత్తం వేసేసాను. కట్ చేసి వేసుకొని దీనిపైన ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని కలుపుకొని మష్రూమ్లోని నీరు వస్తుంది కదా, అదంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఒక కప్పు రైస్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అలాగే ఇందులో పెప్పర్ పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులోనే 1 table spoon chilli sauce, green chilli sauce, 1 table spoon dark soya sauce, అలాగే 1 టీ స్పూన్ వెనిగర్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా రైస్కి బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అంతే సింపుల్గా టేస్టీగా మష్రూమ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కింద కానీ ఈవినింగ్ టైం కానీ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.